మహబూబ్ నగర్ జిల్లా బిజెపి మాజీ ప్రధాన కార్యదర్శి నందిరాజు జన్మదిన వేడుకలను చిన్నచింతకుంట మండల కేంద్రంలోని బిజెపి పార్టీ కార్యాలయంలో జిల్లా, నియోజకవర్గం బిజెపి నాయకులు నంబిరాజు జన్మదిన వేడుకలను పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలిపారు.
భూత్పూర్ మండల్, కొత్త మల్లూరు గ్రామం, శ్రీనివాస్. Thank you అన్న,
ఈ సందర్భంగా జన్మదిన కేకులను కట్ చేసి శాలువాలతో ఘనంగా సన్మానించారు.
వెరీ వెరీ thank you. మా దగ్గర మాకు చాలా అదృష్టం.
ఈ సందర్భంగా
మీరు రావడం
మా మా సీనియర్
నాయకులు మాట్లాడుతూ పార్టీలో ఇంకా ఉన్నత పదవులు చేయాలని, పిల్లాపాపలతో ఆనందంగా ఉండాలని, వంద జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సెల్ మోక్ష రాష్ట్ర కమిటీ సభ్యులు కె తిరుపతయ్య, మాజీ దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గ సభ్యులు కురువ రమేష్, కొత్త మల్గార్ మాజీ ఉపసర్పంచ్ మురళి, చిన్నచింతకుంట మండల కోశాధికారి మనోహర్, జిల్లా కిషన్ మోర్చా ప్రధాన కార్యదర్శి గుటం శ్రీను, బిజెపి నాయకులు గోపాల్, ఎరకలి శేఖర్, ఏ నరసింహులు, సి శ్రీను, రాజేందర్ గౌడ్ లతో పాటు జిల్లా నియోజకవర్గ వివిధ మండలాల నాయకులు పాల్గొన్నారు.
మా బీజేపీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర నాయకులు నమ్మిరాజన్న గారికి యాభై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము కిసాన్ మోర్చా జిల్లా జనరల్ సెక్రటరీగా ఈరోజు మా బృందం భూత్పూర్ మండలికి వెళ్ళి వచ్చి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జరుపుకోవాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాము.
రాజు, ఆ, జిల్లా నాయకులు. ఆ, మేము కొత్త మల్లూరు గ్రామంకి వెళ్ళి వచ్చినాము అన్నకు శుభాకాంక్షలు చెప్పడానికి, జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి.
జన్మదిన యాభై మూడు.
యాభై మూడు సంవత్సరం అన్న ఇంకా ఈ- పైకి ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, చెప్తున్నాం. Thank you, thank you very much.
రాష్ట్ర ఎస్సీ మోర్చా మన రాష్ట్ర నాయకులు నమ్మిరాజు అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నీ పేరు?
Yes,
నా పేరు తిమ్మన్న, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కొత్త మల్గర.
కొత్త కొత్త మల్లూరు.
నా యొక్క బర్త్డే సందర్భంగా మా భారతీయ జనతా పార్టీ భూత్పూర్ మండల నాయకులు, దాంట్లో జిల్లా కిసాన్ మోర్చా జనరల్ సెక్రటరీ అంటే గూటం శ్రీనివాస్ గారు, అదేవిధంగా గోపాల్ గారు, ఎస్సీ మోర్చా ఇక్కడ ఉన్న అందరు నాయకులు కూడా మాతో మాపై ఉన్న అభిమానంతో, అంటే భారతీయ జనతా పార్టీ అంటే అభిమానంతోనే వస్తారు కాబట్టి భూత్పూర్ అంటే ఇక్కడ నుంచి యాభై కిలోమీటర్ల దూరంకి వెళ్ళి ఈ చింతకుంట గ్రామానికి వచ్చి మా గృహానికి వచ్చి మమ్మల్ని అభినందించడం జరిగింది. వీరందరికీ కూడా ప్రతి పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అంటేనే ఒక భక్తి భావంతో ప్రేమతో ఉండే పార్టీ కాబట్టి వాళ్ళు మేము పిలువ తెలియకుండా మాకు చెప్పకుండా కూడా వాట్సాప్లో చూసి వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళంతా మనం సన్మానం జరిగింది.